హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఒక కరెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ ఇష్యూ మీతో పంచుకుంటానండి. ఈటీవీ జబర్దస్త్ షో కంటే ఈవీఎం ట్యాంపర్ల అసెంబ్లీ జబర్దస్త్ షో మరింత మరింత ఎక్స్పోజివ్గా ఉందట కదా. ఈటీవీ జబర్దస్త్ షో నేను ఎప్పుడూ చూడలేదండి, విని ఉన్నాను. అది అసహ్యకరమైన బూతులు అటువంటి వాటితోనే. దాన్ని ఎవరు హోస్ట్ చేసినా, ఈ మెగా ఫ్యామిలీ నటుడు స్నేక్ బాబు నాగబాబు కానీ, రోజా కానీ, ఇంద్రజ కానీ, ఎవరు దాన్ని హోస్ట్ చేసినా విరగబడి నవ్వి, ఆ నవ్వి నవ్వి బొగ్గలు ఎంత నొప్పి పుడతాయో ఆ కారణంగా నవ్వి కూడా, నవ్వు రాకపోయినా నవ్వి కూడా, దీంతో అందుకోసమే వాళ్ళకి రెమ్యూనరేషన్ ఇవ్వబడుతుందని విన్నాను. నిన్న అసెంబ్లీ టా జబర్దస్త్ షోలో అసలు ఆ విగ్గురాజు గారి గెటప్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ అమ్మమ్మమ్మమ్మమ్మా అన్నన్నన్నన్నా అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే, అతడు సినిమాల్లోకి రాకపోయి రాజకీయాల్లోకే మాత్రం వచ్చి ఈ నటులంతా బతికిపోయారు. కానీ లేకపోతే మెగా ఫ్యామిలీ పీకేతో సహా పులుసు కలిసిపోయి ఉండేవాళ్ళు. ఇప్పుడు అతడు సినిమాల్లోకి వెళ్ళినా రావు రమేష్ల దగ్గర నుంచి ప్రకాష్ల రాజుల దాకా ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. ఏమన్నా పెర్ఫార్మెన్సా, వారెవ్వా. ఇక ఆ జబర్దస్త్ స్కిట్ ఎవరో ఈశ్వర్ ఇంకేదో ఒక పేరు, ఏమి స్క్రిప్ట్ అండి, అబ్బబ్బబ్బబ్బా. హాలీవుడ్ నుండి, బాలీవుడ్ నుండి, కోలీవుడ్, టాలీవుడ్, ఎక్స్వైవుడ్ ఎవ్వడు పనికిరారు. అసలు ఏమన్నా స్క్రిప్ట్ అది. ఆ మొన్న ఏఐ ఆ ఉపేంద్ర లాంటి, దాసరి నారాయణరావు లాంటి, పాలగుమ్మి పద్మరాజు లాంటి ఎవ్వరు బాపు రమణలు కూడా ఇలాంటి స్క్రిప్ట్ రాయలేరు. వారెవ్వా, ఏమి లజ్జారాహిత్యం అండి. కానివ్వండి, ఎటు ఏరు దాటాక, ఏరు దాటే వరకు ఓడమల్లన్న, తర్వాత బోడి మల్లన్న సామెతే ఉంది. ఇక ఇప్పుడు ఏర్లే దాటాల్సిన అవసరం లేదు, ఎన్నిసార్లు ఎన్నికలు వచ్చినా సరే. ట్యాంపర్ ఉండగా జనాలు ఎందుకు దండగా, కాబట్టి ఇక జనాలతో అవసరమే లేదు. కాబట్టి తమ ఇచ్ఛానుసారము ఎంజాయ్ చేస్తాము, ఎవరినైనా క్రిటిక్ చేస్తాము, ఏమైనా చేస్తాము. ఎంతగా ఆడవాళ్ళ మాన ప్రాణాలకి ప్రమాదం ఉన్నా, ఎంతగా అధిక ధరలు, నిత్యావసర సరుకులు నాణ్యత లేని ధరలు, ఆహార కల్తీలు ఉన్నా బేఫికర్.
మా ఇష్టం మాది. తొక్కలో జనాల ఓట్లతో గెలిసామేమిటి? కార్పొరేట్ కాలేజీల్లో మేనేజ్మెంట్ లెక్చరర్లని మొదట బాగానే రిసీవ్ చేసుకుని మొదట అడ్మిషన్స్ అప్పటి వరకు మాత్రం చాలా షో ఇస్తుంది. అడ్వర్టైజ్మెంట్ల దగ్గర నుంచి లెక్చరర్స్ని షో చేస్తుంది. తర్వాత తొక్కలో మీరు చెప్పిన దానికి మాకు రిజల్ట్ వచ్చిందేంటి, మా దారులు మాకున్నాయమ్మా అని ఆనందో బ్రహ్మలో ఆ నటుడు ఇప్పుడు దివంగతుడు అతడు అన్నట్లుగా వీళ్ళు ఏడుసార్లే మీరు చెప్పిన దానికి ఏం రాలా మాకు రిజల్ట్, మా దారులు మాకున్నాయి అన్నట్టుగా ఇప్పుడు జనాలు కూడా ఏడుసార్లే మీ ఓట్లతో మాకేం రాలా ఈ విజయం, మా దారులు మాకున్నాయిలే. అదే కనిపిస్తుంది ఆ జబర్దస్త్ షోల్లో. క్రికెట్లో కబడ్డీలో ఆడి కాళ్ళు ఇరగొట్టుకున్న ఎమ్మెల్యేలు కొందరు, దానికంతా ఇంకా ఏమి విరగబడి నవ్వుతున్నారా దేవుడా. అవతల మనిషిని క్రిటిక్ చేస్తూ ఉంటే ఆ క్రిటిక్ కూడా అతడికి వచ్చిన గెలుపు ఆ పదకొండే పదకొండే వచ్చినాయని గమ్మున పోయి మూల కూర్చున్నారు కదా. గమ్మున పోయి మూల కూర్చోలా, అలా కూర్చొని ఉంటే బహుశా మీరు అట్లయ్యి కూడా ఓడిపోయాడు కానీ చావలేదు కదా అన్నారు. మీ కసి మీ పగ అంతటిది. ఎందుకంత పగ ఉంది? ఆ లాజిక్ జనాలకు అర్థం కాదనుకుంటున్నారా? Everything will get absorbed by public. Chamba కాచుకో. ఆ పీకే లాంటి కమేడియల్ని పక్కన పెట్టుకొని నా జన్మలో నేను ఇంతవరకు ఇంతగా ఎప్పుడూ నవ్వలేదు అంటున్నావే, నీ జన్మలో నువ్వు ఇంతగా ఎప్పుడూ ఏడవలేదు. ఇంటికి పోయి ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నావు. నీ పెళ్ళాన్ని ఎవడో ఏదో అన్నాడని నువ్వే పబ్లిక్ చేసుకుంటూ ఎవడన్నా అని ఉన్నా కూడా నువ్వు ఏడవకపోయి ఉంటే అది అంత పబ్లిక్ అయి ఉండేది కాదు. అంత పబ్లిక్గా నీ పెళ్ళాం యొక్క గౌరవ మర్యాదల్ని కూడా నీ రాజకీయానికి వాడుకుండే గుంట నక్కవి నువ్వు. ఏమి ఏడ్చావు? అదే అనుకుంటున్నారు, ఇంతగా ఎప్పుడైనా నవ్వాడో లేదో తెలియదు కానీ అంతగా మాత్రం ఎప్పుడు ఏడవలేదని. చెంబా కాస్త సిగ్గుపడరా నాయన, నువ్వు నీ తంబాకు లాంటి చంబాకు. ఆ పీకే గడికి ఎటు సిగ్గుండదు, ఎందుకంటే he is a comedian, that's all. కనీసం ఒక సభ్యత, ప్రజాప్రతినిధి అనంటే ప్రవర్తించవలసిన ఒక తీరు ఉంటాయిరా, కాస్త తెలుసుకుంటారా నాయనలారా. ఆ విగ్గురాజు లాంటి వాడి వాడి కీచు గొంతుతో వాడు డబ్బింగ్ చెప్పినా సరే అతగాడు మొత్తం సినిమా రంగం షేక్ అయిపోతుంది సుమా. ఉపయోగించుకోండి, బాగా ఉపయోగించుకోండి. మేము కూడా బాగానే ఎంటర్టైన్ అవుతున్నాం, that's all. Common person ట్యాంపర్ని కూటమి ఆ విధంగానే ఎక్స్పోజ్ చేసుకుంటుంది. ఇంకా కావాలా మీకు రుజువులు? ఎంత నిర్బాధ్యతగా నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు ఎవ్వడేమనుకున్నా సరే, ఎంత విమర్శించినా సరే, ఎంత వెటకారం చేసినా సరే, ట్యాంపర్ ఉండగా మాకేంటి ఎదురు?
మాకేంటి అడ్డంకి? ఈ రేంజ్లో పెచ్చరిల్లుతున్నారు. ఒక చిన్న పోలిక చెప్తాను. పాతాళ భైరవి సినిమాలో ఆ నేపాళ మాంత్రికుణ్ణి వాడి శిష్యుణ్ణి రీప్లేస్ చేసి ఆ తోటరాముడి మిత్రుడు అంజి దానిలోకి వెళ్ళి, ఏంట్రా బుల్బుల్ నన్ను చూసి మురిసిపోవట్లేదు, నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు, అడ్డమేమిరా శిష్య అంటే గడ్డమే గురు అంటాడు. మరి మన మంత్రశక్తులన్నీ గడ్డంలోనే ఉన్నాయి కాదురా, ఏమి చేయవలెరా అంటే అన్నిటినీ మించిన శక్తి ఆ పాతాళ భైరవి ఉండగా ఈ చిన్నవాటితో ఏమి అవసరం గురు అంటే నిజమే కదా అని ఆ మోజులో వాడు గడ్డ నున్నగా షేవ్ చేసేసుకొని ఆ సీక్వెన్స్లో ఆ సీన్స్లో ఎస్విఆర్ గారి నటనా వైదుష్యం చూడాలి, మురిసిపోతాను నిజంగా ఆయన ఎక్స్ప్రెషన్స్ తీయించుకుంటే. అప్పుడు పాతాళ భైరవి తన చేతిలో ఉంటేనే వాడు శక్తివంతుడు. అది ఇంకెవరి చేతికన్నా వెళ్తే వీడి మంత్రశక్తులన్నీ పోయినాయి గడ్డంగించుకోవడంతో. అలాగే ఇప్పుడు చంబా కూటమి ట్యాంపరింగ్ ఉండి ఉంది కదా అని ఇష్టానుసారం సిగ్గు లజ్జ కనీస సభ్యతా సంస్కారాలు లేకుండా పబ్లిక్లో పరువు పోగొట్టుకుంటూ తమ నిజ నైజం ఏమిటో ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు. ఒకవేళ కాలం నిరూపించి ట్యాంపర్ గనక పూర్తిగా ఎక్స్పోజ్ అయ్యి మరోసారి తమకి డోర్ తెరవబడకపోతే ఇంకేం ఉండదు. చెక్ చేసుకో Mister Chamba, and ask your people to check themselves to use the language. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. భావి సమాజపు భద్రత కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తున్నాను. Thank you for watching.